Hi friends, welcome back to my channel BVK Bikes. Friends, ఇవాళ అయితే కొత్త స్టాక్ అయితే వచ్చింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయడానికి అయితే వీడియో చేస్తున్నా. తర్వాత అన్ని వెహికల్స్ గురించి విడివిడిగా అయితే ఫుల్ వీడియోస్ అయితే నేను మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఆల్రెడీ డెస్టినీ అయితే దీనికి సంబంధించిన వీడియో అయితే ఉంది. సో చూడడం వల్ల ఉంటే దాని గురించి చూడండి. అండ్ యాక్టివా 2014 మోడల్ వచ్చింది. బండి అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. అండ్ ఈ వెహికల్ గురించి కూడా నేను ఫుల్ వీడియో అనేది నేను ఒక 2-3 డేస్ లోపలే మనం అప్లోడ్ చేస్తాను. అండ్ స్ప్లెండర్ ఈ వెహికల్ గురించి కూడా వీడియో అనేది నేను పోస్ట్ చేస్తాను. అండ్ బజాజ్ CT 125X 2023 model వచ్చింది. ఇంకా ఈ వెహికల్స్ ఏవి వాటర్ సర్వీస్ కూడా చేయలేదు, జస్ట్ ఇప్పుడే అన్లోడ్ అయ్యి లోపలికి వచ్చాయి. సో నేను వాటర్ వాష్ చేసి అండ్ నీట్గా మీకు వీడియో అనేది క్లారిటీగా పెడతాను. సో ఇప్పుడు డస్ట్గా ఉందని అనుకోవద్దండి. నేను చాలామంది అయితే కాల్స్ చేస్తున్నారు కదా, కొత్త స్టాక్ వస్తేనే వెంటనే అయిపోతుంది వీడియో పెట్టకముందే. సో అందుకనేసి నేను శాంపుల్ వీడియో అయితే పెడుతున్నాను. బజాజ్ CT 125X ఈ వెహికల్ 2023 మోడలు. ఈ వెహికల్ గురించి కూడా ఫుల్ వీడియో అనేది పెడతాను. ఈ వెహికల్ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. అండ్ పల్సర్ 125 cc vehicle, ఇది 2023 మోడల్ వెహికల్. ఈ వెహికల్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ BS4లో చాలామంది ప్యాషన్ ప్రో, షైను, SP 125 అడుగుతారు. సో మీకు ఇక్కడ కనిపిస్తున్నది BS4 vehicle Shine. So water service చేయలే ఇంకా వెహికల్కి, అందువల్ల మీకు డస్ట్ కనిపించవచ్చు. సో వాటర్ వాష్ చేసి నేను వీడియోనే సపరేట్గా చేస్తాను. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. BS4 excellent condition ఉంది అండ్ మైలేజ్ కూడా మంచిగా ఇస్తుంది. నేను 2-3 డేస్గా వాడా ఈ వెహికల్ని. సో వెహికల్ మాత్రం మంచి మైలేజ్ వస్తుంది. సో ఈ వెహికల్ గురించి నేను ఫుల్ వీడియో పెడతాను. ఒకవేళ BS4లో హోండా SP 125 కావాలనుకుంటే మాత్రం వెంటనే అయితే కాల్ చేయండి. వెహికల్ అయితే ఫాస్ట్ సెల్లింగ్ ఉంటుంది, ఎందుకంటే BS4 కాబట్టి. ఈ వెహికల్ అవైలబుల్ ఉంది. అలాగే పల్సర్ 125, ఇది షోరూమ్ పీస్ ఉన్నట్టుంది బండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి, చాలా బాగుంది పల్సర్ 125. ఈ వెహికల్ గురించి కూడా ఫుల్ వీడియో అని పెడతాను. And CT 125X Splendor 23 model ఉంది. హోండా యాక్టివా 2014 మోడల్ అవైలబుల్గా ఉంది. డెస్టినీ అవైలబుల్గా ఉంది. సో వీటిల్లో ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా వెంటనే అయితే కాల్ చేయండి. వెహికల్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ వెహికల్ అయినా సరే మన దగ్గర తక్కువ ప్రైస్కి లభిస్తుంది. ఇతర వివరాల కోసం నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching and please do subscribe for more videos.